అయితే పిల్లలు బుక్స్ కరెక్షన్ చేస్తున్నప్పుడు ఫోర్త్ క్లాస్ వాళ్ళు మా పిల్లలు అయితే మరీ దారుణంగా ఉన్నారు. మనం ప్రింటెడ్ బుక్స్ కొనుక్కొచ్చాం కదా, కాపీ రైటింగ్ బుక్స్, అందులో రాసినా వాళ్ళకి అంత సరిగా రావట్లా. వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ వాటిని రాసేస్తారు కాబట్టి దాని మీద అంత కాన్సన్ట్రేషన్ ఉండట్లా వాళ్ళకి.
అటు వెళ్ళి కొంచెం
ఆ, అందుకని నేనేం చేశానంటే లుసిడా ఫాంట్ చూడటానికి అందంగా ఉంటుంది, ప్లస్ దాంట్లో స్ట్రోక్స్ ఉంటాయి కాబట్టి ఆ, ఫలానా స్ట్రోక్ అలాగే రాయాలి అని ఉంది కాబట్టి దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారు, కొంచెం రైటింగ్ కూడా బాగుపడుతుందని.
తలలు పడతాం.
ఆ, మన నేషనల్ అవార్డు ఉన్నారు కదా రామ్మోహన్ రావు గారు, తను గుంటూరులో క్లాస్ కండక్ట్ చేశారు. యాక్చువల్గా వన్ థర్టీ క్లాసెస్ కండక్ట్ చేశారంట ఇంతకు ముందే. వన్ థర్టీ వన్ క్లాస్కి మేము గుంటూరు వెళ్ళామన్నమాట సండే రోజు morning six to morning nine to evening six వరకు క్లాస్ విని, ఆ, చాలా వరకు మేము ఆ రోజు మార్నింగ్ ఎలా రాసాము, మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పుడు మా రైటింగ్ ఎలా చేంజ్ అయింది అనేది కూడా అక్కడ మనకి రాయించారనమాట. సో మాకే చాలా ఇంప్రూవ్మెంట్ అనిపించింది. మేము అక్కడికి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి మా పిల్లలకి మేము రోజు ప్రాక్టీస్ చేయిస్తున్నాము. కొన్ని కామన్ స్ట్రోక్స్ ఉన్నాయి, ఆ కామన్ స్ట్రోక్స్ బట్టి రాసే కొన్ని లెటర్స్ డైలీ ప్రాక్టీస్ చేయించటము ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి కొన్ని. అయితే ఇంకా కొన్ని కామన్ స్ట్రోక్స్ ఉంది, ఒక కామన్ స్ట్రోక్ బట్టి రాసే కొన్ని లెటర్స్ ఉన్నాయి, ముందు వాటిని చూద్దాము.
మిస్టర్ గారు, అన్నపూర్ణ గారు, కొంచెం ఇటు జరగండి, లేకపోతే అటనే
ఈ అనే లెటర్ జనరల్గా మనం అంతకుముందు ఇలా రాయటమే తెలుసు నాకు కూడా.
మీ తల కనపడదు.
అయితే ఈ లూసిడా ఫాంట్లో common stroke, line, take curve, straight, take curve to left, ఇది ఆ స్ట్రోక్ బట్టి అలా వచ్చింది. ఈ కామన్ స్ట్రోక్ నుంచి మనం రాసేవి same common stroke, line, take curve, straight, take curve to right, ఇది హెచ్ అన్నమాట. నెక్స్ట్ కే ఎలా ఉంది, సేమ్ కామన్ స్ట్రోక్ తోటి line, take curve, straight, take curve to left, down, take curve to right, ఇది K. Next L, line, take curve, straight, line, take curve, straight, take curve to ఇలా కొన్ని కామన్ స్ట్రోక్స్ ఉన్నాయండి. ఈ స్ట్రోక్స్ని బట్టి ఈ రైటింగ్ అనేది మేము మార్నింగ్ వెళ్ళిన క్లాస్కి ఈవినింగ్ మేము వచ్చేటప్పుడు రాసిన దానికే చాలా డిఫరెన్స్ ఉంది. చాలామంది అటెండ్ అవుతున్నారు, సండేస్ పెడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ స్టేట్ వైడ్ క్లాస్ కూడా జరుగుతుంది. ఈ మంత్ ఎప్పుడో డేట్ ఇస్తారనుకుంటాను. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే సార్ యాక్చువల్గా మన చిలకలూరుపేట మండలంలో కూడా ఒకసారి కండక్ట్ చేస్తా ఉన్నారు. అంటే ఓన్లీ టీచర్స్కి, గవర్నమెంట్ టీచర్స్కే కండక్ట్ చేస్తున్నారు ఇది. ఈసారి అందరూ అందులో జాయిన్ అయ్యి నేర్చుకొని అందరికీ నేర్పించాలని నేను కూడా కోరుకుంటున్నా. ఎందుకంటే మా పిల్లల రైటింగ్ మారిందండి. మాకు ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఆ రోజు మేము ఎవరమైతే అటెండ్ అయ్యామో వాళ్ళందరికీ ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. మేము పిల్లలకి రాయించి ప్రాక్టీస్ చేయించి మళ్ళీ వాళ్ళ వర్క్ని మనం గ్రూప్లో పోస్ట్ చేస్తాం అనమాట. సో వీడియోస్ కూడా వాళ్ళు ఇవి ఎలా పలుకుతున్నారు, ఈ స్ట్రోక్స్ అంటే అంటూ రాస్తేనే అది తెలుస్తుంది, లేకపోతే ఎవరి స్టైల్ వాళ్ళకి ఉంటుంది కానీ రాసేది ఎవరు వచ్చినట్టు వాళ్ళు రాస్తారు. ఇదేంటంటే ఒక పర్టికులర్ ఫాంట్ కాబట్టి చూడటానికి కూడా బాగుంది. యాక్చువల్గా చాలామంది అన్నారు కర్సివ్ అయితే ఫాస్ట్గా ఉంటుంది కదా, ఇది లూజ్గా స్లో రైటింగ్ అన్నట్టు. కానీ రెండు నేర్చుకుంటే తప్పేం లేదుగా, అందుకని ఫస్ట్ మేము ఈ క్లాస్కి అటెండ్ అయ్యాము. ఈ లూజ్గా నేర్చుకొని ఇప్పుడు మా పిల్లలకి నేర్పిస్తున్నాము. Thank you అండి. యాక్చువల్గా అన్ని అక్షరాలు రాయలేదు. ఇవి మనకి మెయిన్ కామన్ స్ట్రోక్స్ అండి. ఇందులో అప్పర్ జోన్లో రాసేవి, లోయరు, మిడిల్, దేనికి దానికి మనకి చాలా ఇచ్చారనమాట. ఇందాక నేను రాసినవన్నీ ఈ స్ట్రోక్స్ నుంచి రాసిన లెటర్స్. కే ఎలా రాయాలి, ఈ స్ట్రోక్స్ అన్నీ ఇందులో ఉన్నాయండి. ఏ స్ట్రోక్ ఎలా ఇవ్వాలనేది కూడా పక్కన మనకి డిస్క్రిప్షన్ ఉందన్నమాట. దీని ప్రకారం మనం ఇవి రాయొచ్చు. ఈ హెచ్ లెటర్ ఎలా రాయాలనేది దీన్ని స్కాన్ చేస్తే సార్ చేసిన వీడియో వస్తుంది. ఆ వీడియోలో కూడా మనం ఒకటికి రెండు సార్లు మనకి ఫస్ట్ టైం రాకపోయినా ఆ వీడియో చూసి ప్రాక్టీస్ చేస్తూ ఉంటే పిల్లలకి వాళ్ళకి ఈజీగా ప్రతి లెటర్కి కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని మనం నేర్చుకోవచ్చండి. స్మాల్ లెటర్స్తో పాటు క్యాపిటల్ లెటర్స్ కూడా ఉన్నాయి. అప్పర్ జోన్లో ఎన్ని ఉంటాయి, లోయర్ జోన్లో ఎన్ని ఉంటాయి, మిక్స్డ్ జోన్లో ఉన్న ఎఫ్ అనే లెటరు, ఇవి కూడా మొత్తం ఉన్నాయన్నమాట. ఇందులో ప్రతిదీ మనం ఇక్కడ చూసుకొని నేర్చుకోవచ్చు. అలాగే క్యాపిటల్ లెటర్స్ కూడా ఉన్నాయి. నేను మా స్కూల్లో నేను ట్రైనింగ్కి వెళ్ళొచ్చిన తర్వాత ఈ రోజుకి నాది స్మాల్ లెటర్స్ అయిపోయాయి. యాక్చువల్గా క్యాపిటల్ లెటర్స్ నేనే ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఈ బుక్ కూడా చాలా యూస్ఫుల్ ఉందండి. అయితే మేము ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు సార్ వాళ్ళు మాకు టెన్ బుక్స్ ఇచ్చారండి. మేము క్లాస్కి వెళ్ళినందుకు వాళ్ళే ఒక టెన్ బుక్స్ కూడా ఇచ్చారు. ఇందులో మనం ప్రాక్టీస్ చేసుకోవడానికి అటెండ్ అయిన వాళ్ళకి ఫ్రీగా ఇచ్చారండి. ప్రతి ఒక్కరికి టెన్ బుక్స్ ఇచ్చారు. మనం ఇందులో ప్రాక్టీస్ చేసుకొని నేర్చుకున్నాము. వాళ్ళ టీం ఉందండి. టీంలో సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే బోర్డు మీద ఇంకా వేరే సార్స్ మన దగ్గరకు వచ్చి మన టేబుల్ దగ్గర మనం ఎలా రాస్తున్నాము, ఏమన్నా మిస్టేక్ ఉందా, దాన్ని కొంచెం సరి చేసి మనకి నీట్గా నేర్పించారు. చాలా బాగా, చాలా యూస్ఫుల్ ఉందండి క్లాస్ అయితే. ఆల్రెడీ ప్రింటెడ్ కూడా ఉంది, మనం దాన్ని బట్టి ప్రాక్టీస్ చేసుకోవచ్చు. సో ఈసారి క్లాస్ జరిగితే వీలైన వాళ్ళు తప్పకుండా అటెండ్ అయ్యి నేర్చుకొని మన పిల్లల రైటింగ్ మార్చాలనుకుంటున్నాం. Thank you.